హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనగా 28 జనవరి 2025 సర్వోన్నత న్యాయస్థానం ఏర్పాటై నేటికి 75 ఏళ్ళు పూర్తి. అంటే 2025 జనవరి 28 నాటికి 75 ఏళ్ళు పూర్తయింది. 1950 జనవరి 28న సుప్రీంకోర్టు ఏర్పాటైంది. ఇప్పటికీ 75 ఏళ్ళు పూర్తయింది. వీటి గురించి, సుప్రీంకోర్టు గురించి కొన్ని అంశాలు వీడియో ద్వారా తెలుసుకుందాం. రాజ్యాంగ పరిరక్షణకర్త. సుప్రీంకోర్టు దేశంలో సర్వోన్నత న్యాయస్థానం, సమాఖ్య కోర్టుగా, రాజ్యాంగ పరిరక్షణకర్తగా, అత్యున్నత ధర్మాసనంగా విధులు నిర్వర్తిస్తోంది. రాజ్యాంగంలోని 5వ భాగంలో అధికరణలు 124 నుంచి 147 వరకు సర్వోన్నత న్యాయస్థానం కూర్పు, అధికార పరిధిని తెలియజేస్తాయి. ముఖ్యంగా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని హైకోర్టులు ఇచ్చే తీర్పులపై అప్పీళ్లను స్వీకరిస్తుంది. అందుకే దీన్ని పునర్విచారణ ధర్మాసనం అని కూడా అంటారు. తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘన కేసుల్లో ఒరిజినల్ పిటిషన్లు, తక్షణ పరిష్కారం అవసరమైన తీవ్రమైన వివాదాల కేసులపైన నేరుగా విచారణ జరుపుతోంది. తొలుత భారత సమాఖ్య న్యాయస్థానంగా పార్లమెంట్ భవనంలోని ప్రిన్సెస్ ఛాంబర్లో ప్రారంభించారు. ప్రిన్సెస్ ఛాంబర్లో 1937 నుంచి 1950 వరకు నడిపారు. భారతదేశం సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ప్రకటించిన 2 రోజుల తర్వాత సర్వోన్నత న్యాయస్థానం 1950 జనవరి 28న ఏర్పాటైంది. సుప్రీంకోర్టు రూపాంతరం చెందిన తర్వాత 1958 వరకు పాత పార్లమెంట్ భవనంలోని ఓ భాగంలో నడిపారు. ఇండో బ్రిటిష్ వాస్తు శైలిలో సుప్రీంకోర్టు భవన ప్రధాన భాగం 17 ఎకరాల స్థలంలో ఇండో బ్రిటిష్ వాస్తు శైలిలో నిర్మించారు. ప్రముఖ వాస్తుశిల్పి గణేష్ బైకాజీ డియోలాలికర్ దీని నమూనా రూపొందించారు. శ్రీధర్ శ్రీకృష్ణ జోగ్లేకర్ భవన నిర్మాణానికి నేతృత్వం వహించారు. ప్రస్తుత భవనంలోకి 1958లో న్యాయస్థానం మారింది. త్రాసు ఆకారాన్ని ప్రతిబింబించేలా భవన నమూనా రూపొందించారు. భవన మధ్య భాగం త్రాసు కోసులను ప్రతిబింబిస్తుంది. 1979లో తూర్పు, పశ్చిమ భాగాలను ఈ సముదాయానికి జోడించారు. మొత్తం 19 కోర్టు గదులున్నాయి. ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం పెద్దగా మధ్య భాగంలో ఉంటుంది. న్యాయమూర్తుల సంఖ్య పెరిగింది ఇలా. సుప్రీంకోర్టు ఓ ప్రధాన న్యాయమూర్తి, 7 న్యాయమూర్తులతో ఏర్పాటు చేసేందుకు 1950లో రాజ్యాంగం వీలు కల్పించింది. తదుపరి పరిస్థితుల మేరకు న్యాయమూర్తుల సంఖ్యను పెంచే అవకాశాన్ని పార్లమెంటుకు దఖలుపరిచింది.
న్యాయమూర్తుల సంఖ్య చీఫ్ జస్టిస్తో కలిపి 1956లో 11కు, 60లో 14కు, 1978లో 18కి, 1986లో 26కు, 2008లో 31కి, 2019లో 34 మందికి పెరిగింది. తొలుత సింగిల్ బెంచ్ విచారణలు ఉండగా తర్వాత ఇద్దరు, ముగ్గురు న్యాయమూర్తుల విచారణలు ప్రారంభమయ్యాయి. అత్యంత కీలకమైన వివాదాల సమయంలో ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం అనగా రాజ్యాంగ ధర్మాసనం కొలువుదీరుతుంది. అవసరం మేరకు ఏ చిన్న ధర్మాసనమైనా పెద్ద ధర్మాసనానికి కేసును బదిలీ చేయొచ్చు. న్యాయమూర్తులను నియమించేందుకు సర్వోన్నత న్యాయస్థానంతో రాష్ట్రపతి తప్పనిసరిగా సంప్రదింపులు జరపాలి. ఇవి ఎటువంటి రాజకీయ ప్రయోజనం లేకుండా జరుగుతాయి. న్యాయమూర్తుల పదవీ విరమణ వయసు 65 ఏళ్ళు. భారతీయుడై ఉండి 5 ఏళ్ల పాటు హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన అనుభవం ఉండాలి. న్యాయమూర్తుల పదవీ విరమణ వయసు 65 ఏళ్ళు. భారతీయుడై ఉండి 5 ఏళ్ల పాటు హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేసిన అనుభవం ఉండాలి. సామాజిక న్యాయానికి విఘాతం కలిగిన, రాజ్యాంగానికి భంగం వాటిల్లినా, ప్రజా ప్రయోజనాలు హరించినా, రాజకీయాలు హద్దు దాటినా దేశ సర్వోన్నత న్యాయస్థానం జోక్యం చేసుకుంటుంది. రాజ్యాంగ పరిరక్షణకు ఉపక్రమిస్తుంది. పౌర హక్కులను, సమానత్వాన్ని, ప్రజా స్వేచ్ఛను కంటికి రెప్పలా కాపాడుతుంది. సామాన్యుడి నుంచి దేశ అధినేత వరకు అందరినీ సమానంగా పరిగణిస్తుంది. ప్రజా ప్రయోజనాలు కాపాడడంలో సుప్రీం కమాండర్గా రాజ్యాంగం, సమానత్వ పరిరక్షణలో కీలక భూమిని పోషిస్తున్న కీలక భూమిక పోషి సుప్రీంకోర్టు ఏర్పాటై జనవరి 28తో 2025 జనవరి 28తో 75 ఏళ్ళు పూర్తయింది. 1950 జనవరి 28 8 మంది సీజీతో కలిపి 8 మంది తో ప్రారంభమైంది. నేడు 34కి చేరింది. ఇప్పటి వరకు ఇద్దరు తెలుగువారు justice Koka Subbarao, justice NV Ramana ప్రధాన న్యాయమూర్తి పీఠాన్ని అధిష్ఠించారు. హైకోర్టు న్యాయమూర్తిని కానీ, సుప్రీంకోర్టు లేదా హైకోర్టులో పదవీ విరమణ చేసిన న్యాయమూర్తిని కానీ సుప్రీంకోర్టులో తాత్కాలిక న్యాయమూర్తిగా నియమించేందుకు అవకాశం ఉంది. అత్యున్నత న్యాయస్థానంలో అన్ని రాష్ట్రాలకు ప్రాతినిధ్యం కల్పిస్తారు. మతం, కులంతో సంబంధం లేకుండా న్యాయమూర్తుల నియామకం జరుగుతుంది. ప్రధాన న్యాయమూర్తి పదవీకాలం ముగియడానికి నెల రోజుల ముందే తర్వాతి సీజేని ప్రకటించాలి. ప్రస్తుతం 51వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మాస్టర్ ఆఫ్ the రోస్టర్గా ప్రధాన న్యాయమూర్తి వ్యవహరిస్తారు. అంటే ఏ బెంచి ఏ కేసు విచారణ చేపట్టాలనేది నిర్ణయించే అధికారం సీజేకు ఉంటుంది. ప్రస్తుతం 33 మంది న్యాయమూర్తులున్న సుప్రీంకోర్టులో మహిళా న్యాయమూర్తులు ఇద్దరు మాత్రమే. సుప్రీంకోర్టు ఏర్పాటు నుంచి దాదాపు 277 మంది న్యాయమూర్తులు నియమితులు కాగా వీరిలో 11 మంది, దాదాపు 4% మాత్రమే మహిళలు. కేశవ దాదాపు 11% మాత్రమే మహిళలు. Kesavananda Bharati versus State of Kerala 1973 కేసును ఎక్కువ మంది జడ్జీలతో కూడిన ధర్మాసనం విచారించింది. సహచర న్యాయమూర్తులతో తొలి చీఫ్ జస్టిస్ హరిలాల్ జె కానియా. స్వతంత్ర పటిష్టతతోనే విశ్వాసం. శాసన, కార్యనిర్వహణ విభాగాలకు సుప్రీంకోర్టు అంతరం పాటించాలి. ఈ వైఖరిని కొనసాగించకపోతే ప్రజాస్వామ్యం మనుగడ సాగించలేదు. దేశం పురోగతి సాధించదు. ప్రజల ప్రాథమిక హక్కులు, స్వేచ్ఛను పరిరక్షించడానికి సుప్రీంకోర్టు ఏర్పాటైంది. రాజ్యాంగాన్ని దృఢమైన శరీరంగా కాకుండా స్వపరిపాలనా శక్తి కలిగిన జీవిగా వ్యాఖ్యానించే ప్రయత్నం చేద్దాం. అత్యున్నత న్యాయస్థానానికే విస్తృత అధికారాలు కల్పించడంలో రాజ్యాంగం కీలక పాత్ర పోషించింది. హైకోర్టులు బలంగా ఉంటేనే సుప్రీంకోర్టు భారం తగ్గుతుంది. మెరిట్పై మాత్రమే న్యాయమూర్తుల నియామకాలు జరగాలి. రాజకీయాలు దీన్ని ప్రభావితం చేయలేవని భావిస్తున్నా. స్వతంత్ర పటిష్టతే న్యాయ వ్యవస్థకు ప్రజల విశ్వాసాన్ని పొందేలా చేస్తుంది. న్యాయస్థానాలు ఎవరి సొత్తు కాదు. సద్భావన, సానుభూతిని ఆచరిస్తాయి. Justice Harilal J Kania supreme court ఏర్పాటు సందర్భంగా వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టులో తొలిసారి తొలి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ హరిలాల్ జె కానియా 1947 ఆగస్టు 14 నుంచి 1951 నవంబర్ 5. తొలి మహిళా న్యాయమూర్తి జస్టిస్ ఫాతిమా బీవీ 1989. తొలి దళిత న్యాయమూర్తి జస్టిస్ కేజీ బాలకృష్ణన్ 2000. తొలి దళిత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కేజీ బాలకృష్ణన్ 2007వ సంవత్సరం. బార్ నుంచి తొలిసారి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందిన వ్యక్తి జస్టిస్ ఎస్ఎం సిక్రీ 1971. బార్ నుంచి న్యాయమూర్తిగా పదోన్నతి పొందిన సీజే అయిన వ్యక్తి జస్టిస్ యుయు లలిత్. అత్యధిక కాలం పనిచేసిన టాప్ 5 సీజేలు: జస్టిస్ వైవి చంద్రచూడ్ 7 ఏళ్ల 139 రోజులు, 1978 ఫిబ్రవరి 22 నుంచి 1985 జూలై 11 వరకు. జస్టిస్ భువనేశ్వర్ ప్రసాద్ సిన్హా 1959 అక్టోబర్ 1 నుంచి 1964 జనవరి 31 వరకు. Justice Ajit Nath Ray, justice Sudhir Ranjan Das, justice KG Balakrishnan. ప్రధాన న్యాయమూర్తులుగా తెలుగువారు: జస్టిస్ కోక సుబ్బారావు తొమ్మిదో చీఫ్ జస్టిస్ 1966 జూన్ 30 నుంచి 1967 ఏప్రిల్ 11 వరకు 285 రోజులు. జస్టిస్ ఎన్వి రమణ 48వ చీఫ్ జస్టిస్ 2021 ఏప్రిల్ 24 నుంచి 2022 ఆగస్టు 26 వరకు, సంవత్సరం 124 రోజులు.
22వ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన కమల్ నారాయణ్ సింగ్ అతి తక్కువ కాలం సీజేగా వ్యవహరించారు. 17 రోజులు మాత్రమే సీజేగా ఉన్నారు. ప్రస్తుతం సుప్రీంకోర్టులో తెలుగు న్యాయమూర్తులు justice Pamidighantam Sri Narasimha, justice Sanjay Kumar, justice Sarasi Venkatanarayana Bhatti. Telugu రాష్ట్రాలకు సంబంధించి కీలక తీర్పులు కొన్ని. 1993 Unnikrishnan versus state of Andhra Pradesh. ప్రాథమిక హక్కుల్లో విద్యా హక్కు లేకపోతే జీవించే హక్కుకు, వ్యక్తి గౌరవానికి అర్థం లేదని, ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. లాభాపేక్ష లేకుండా సమాజానికి ఉపయోగకరంగా విద్యా సంస్థల నిర్వహణ ఉండాలి. ఆర్టికల్ 19(1) ప్రకారం ప్రైవేట్ విద్యా సంస్థ నెలకొల్పే హక్కు ఉన్న 1901, 1906 19 సబ్ క్లాస్ 6 ప్రకారం నియంత్రించే హక్కు సర్కారుకు ఉంది. దేశం 1997 Samata versus state of Andhra Pradesh. దేశంలోని షెడ్యూల్ ప్రాంతాల్లో నివసించే గిరిజన ఆదివాసీల జీవనోపాధి హక్కులను రక్షిస్తూనే స్థిరమైన అభివృద్ధికి అనుకూలంగా తీర్పు వెలువరించింది. అటవీ భూములకు భంగం కలగకుండా, పర్యావరణం దెబ్బతినకుండా గిరిజనులు వ్యక్తిగతంగా లేదా సంఘంగా షెడ్యూల్ ప్రాంతాల్లో ఖనిజాలను వెలికితీయొచ్చని పేర్కొంది. గిరిజనేతరులకు హక్కులుండవని స్పష్టం చేసింది. సమత అనే స్వచ్ఛంద సంస్థ పిటిషన్ వేసి పోరాటం చేయడంతో ఆ పేరుతో ఈ కేసు ప్రసిద్ధికెక్కింది. అమలవుతున్న సాంప్రదాయం ప్రకారం పదవీ విరమణ చేయబోయే ప్రధాన న్యాయమూర్తి సిఫారసు చేసిన న్యాయమూర్తే తదుపరి ప్రధాన న్యాయమూర్తి అవుతారు. దాదాపుగా సుప్రీంకోర్టులో రెండవ స్థానంలో ఉండే అత్యంత సీనియర్ న్యాయమూర్తిని ప్రధాన న్యాయమూర్తి పదవికి సూచిస్తారు. అయితే ఈ సాంప్రదాయం రెండు సందర్భాల్లో అమలు కాలేదు. 1973లో జస్టిస్ ఏఎన్ రే ముగ్గురు సీనియర్ న్యాయమూర్తులను అధిగమిస్తూ ప్రధాన న్యాయమూర్తి అయ్యారు. అలాగే 1977లో జస్టిస్ హన్స్రాజ్ ఖన్నా కాకుండా ఆయనకు జూనియర్ అయిన జస్టిస్ మీర్జా హమీదుల్లా బేగ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. సుప్రీంకోర్టు ప్రారంభించినప్పుడు దేశ జనాభా 36 కోట్లు మాత్రమే. ఇప్పుడది 140 కోట్లు దాటింది. ఇన్ని కోట్ల మందికి న్యాయం జరగాలంటే పలు రాష్ట్రాల్లో సుప్రీం బెంచ్ ఏర్పాటు చేయాలన్న అభిప్రాయం ఎప్పటి నుంచో ఉంది. సుప్రీంకోర్టును కాలానుగుణంగా విస్తరించొచ్చని అధికారం 130లో బీఆర్ అంబేద్కర్ క్లుప్తంగా పేర్కొన్నారు. దక్షిణాన హైదరాబాద్, తూర్పున కోల్కతా, పశ్చిమాన ముంబైలో ప్రాంతీయ బెంచ్ల ఆవశ్యకత ఉందని 18వ లా కమిషన్ 2009లోనే కేంద్రానికి తెలిపింది. దీనిపై పార్లమెంట్లో 2023లో నాటి ఎంపీ గడ్డం రంజిత్ రెడ్డి ప్రైవేటు బిల్లు పెట్టారు. ప్రాంతీయ బెంచ్ల ఏర్పాటుకు పార్లమెంట్లో సాధారణ మెజారిటీ సరిపోతుంది. సుప్రీంకోర్టు సీజే ప్రతిపాదిస్తే రాష్ట్రపతి ఆమోదించినా ఏర్పాటు చేయవచ్చు. తెలంగాణ సరిహద్దుగా ఏపీ, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలు ఉన్నాయి. ఏపీ సరిహద్దుగా తమిళనాడు, ఒడిశా ఉన్నాయి. హైదరాబాద్ బెంచ్తో ఈ రాష్ట్రాలకు న్యాయం అందుతుందన్న అభిప్రాయం ఉంది.
సుప్రీంకోర్టు పెండింగ్ కేసులు: మొత్తం కేసులు 82,922. క్రిమినల్ కేసులు 18,235. సివిల్ కేసులు 64,687. పెండింగ్ కేసులు top 5: Special leave petition civil 24,758, civil appeal 19,198, special leave petition criminal 6,568, criminal appeal 6,041, transfer petition civil 2,177. సంవత్సరాల వారీగా పెండింగ్ కేసులు: 2021లో 3,329, 2022లో 5,001, 2023లో 9,260, 2024లో 20,700, 2025 జనవరి 27 వరకు 1,570. ధిక్కారాన్ని శిక్షించే అధికారం. ఏ న్యాయస్థానం అయినా ధిక్కరించిన వారిని శిక్షించే అధికారం రాజ్యాంగంలో 129, 142 అధికారాల ద్వారా సుప్రీంకోర్టుకు ఉంది. మహారాష్ట్ర మాజీ మంత్రి స్వరూప్ సింగ్ నాయక్పై సుప్రీంకోర్టు ఈ అధికారంతో ఒక అసాధారణ చర్య తీసుకుంది. 2006 మే 12న కోర్టు ధిక్కార నేరంపై ఆయనకు నెల రోజుల పాటు జైలు శిక్ష విధించింది. మంత్రి పదవిలో ఉన్న వ్యక్తిని జైలుకు పంపడం దేశంలో ఇదే తొలిసారి. దేశవ్యాప్త సంచలన తీర్పులు. Shankari Prasad Union of India Bihar 1951 petition. Parliament రాజ్యాంగ సవరణ చేయడాన్ని సవాలు చేస్తూ శంకరి ప్రసాద్ సింగ్ పిటిషన్ దాఖలు చేశారు. బెంచ్ తీర్పు. ఆర్టికల్ 368 ప్రకారం రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులతో సహా ఏ భాగాన్నైనా సవరించే అధికారం పార్లమెంటుకు ఉంది. తొలిసారిగా న్యాయ సమీక్ష అధికారం వినియోగం. State of West Bengal Bela Banerjee 1953 petition. భూసేకరణపై high court ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ బెంగాల్ ప్రభుత్వం అప్పీల్ దాఖలు చేసింది. బెంచ్. ప్రజల ఆస్తిని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నప్పుడు మార్కెట్ విలువలతో కూడిన నష్టపరిహారాన్ని చెల్లించాల్సిందే. Golaknath versus State of Punjab 1967 petition. Punjab రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన భూ సంస్కరణలను సవాలు చేస్తూ గోలక్నాథ్ పిటిషన్ వేశారు. బెంచ్. ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదు. రాజ్యాంగం సవరణలపైన ఆర్టికల్ 13 ప్రకారం న్యాయ సమీక్ష జరుగుతుంది. ఈ తీర్పు గత తీర్పులకు వర్తించదు, రాబోయే వాటికి వర్తిస్తుంది. దీన్ని ప్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటారు. రాజ్యాంగంలోని 1, 4, 1, 1వ, 4వ, 17వ సవరణలు చెల్లుబాటు అవుతాయి. ప్రాథమిక హక్కులను పార్లమెంటు సవరించాలంటే ప్రత్యేక రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయాలి. Kesavananda Bharati versus State of Kerala 1973. 5 దశాబ్దాల క్రితం మఠం ఆస్తుల విషయంలో కేరళలోని కాసరగోడ్ జిల్లాలో ఎడనీర్ మఠాధిపతి కేశవానంద స్వామి పిటిషన్ వేశారు. బెంచ్.
రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల మౌలిక స్వరూపాన్ని మార్చలేం. సుప్రీంకోర్టు వాటి రక్షణ బాధ్యత నిర్వర్తిస్తుంది. రాజ్యాంగ సవరణలు చేసే అధికారం పార్లమెంటుకు ఉంది గానీ మౌలిక స్వరూపాన్ని మార్చే అధికారం లేదు. రాజ్యాంగ ఆత్మను మార్చడం సాధ్యం కాదు. Maneka Gandhi versus Union of India 1978. తన పాస్పోర్ట్ను అధికారులు స్వాధీనం చేసుకోవడాన్ని సవాలు చేస్తూ మేనకా గాంధీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. బెంచ్ తీర్పు: ప్రజా ప్రయోజనం అనేది బహుళ విస్తృతమైనది. పాస్పోర్ట్ చట్టం 1967 పేరుతో అధికారులు 14, 19, 21 అధికరణాలను ఉల్లంఘించారు. వ్యక్తుల ప్రాథమిక హక్కులను భంగపరచలేదు. జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛను చట్టబద్ధమైన ప్రక్రియతో ఆటంకపరచలేరు. ఇందిరాగాంధీ సర్కారు చేసిన Minerva Mills Union of India 1980. Indira Gandhi సర్కారు చేసిన 42వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని మినర్వా మిల్స్ లిమిటెడ్ సవాలు చేసింది. బెంచ్: రాజ్యాంగ సవరణ చట్టాలను న్యాయస్థానాల్లో సవాలు చేయకూడదంటూ అధికరణం 368(4) రాజ్యాంగ సవరణ అధికారంపై పార్లమెంటుకు ఎలాంటి పరిమితులు ఉండొద్దంటూ అధికరణం 368కు చేసిన సవరణ రద్దు చేస్తున్నాం. ఈ క్లాజులు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధం. మహమ్మద్ అహ్మద్ ఖాన్, షాబానో బేగం 1985. మహమ్మద్ అహ్మద్ ఖాన్ నుంచి భరణం కోరుతూ ట్రయల్ కోర్టును ఆశ్రయించిన 65 ఏళ్ల షాబానో బేగం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973లోని సెక్షన్ 123 ప్రకారం తనకు, తన ఐదుగురు పిల్లలకు భరణం ఇవ్వాలని కోరారు. అహ్మద్ ఖాన్ అప్పీల్పై విచారణ. ముస్లిం మహిళలు కూడా భరణం చెల్లించాల్సిందే. మహిళలకు కూడా. ఇద్దత్ గడువు విడాకుల తర్వాత 3 నెలలు ముగిసిన తర్వాత కూడా ముస్లిం భర్త భరణం చెల్లించాల్సిందే. భరణం చారిటీ కాదు, హక్కు. Indira Sawhney versus Union of India 1992. Mandal commission సిఫార్సుల మేరకు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాల్లో వెనుకబడిన వర్గాలకు ఓబీసీ 27% రిజర్వేషన్ కల్పించడాన్ని సవాలు చేశారు. బెంచ్: ఉద్యోగాల్లో వెనుకబడిన వర్గాలకు ఓబీసీ 27% రిజర్వేషన్లు సమర్థనీయం.